పెద్ద ప్రోగ్రామ్ కి నువ్వు లొకేషన్ అన్న పక్కనే ఉండి యాంకరింగ్ చేసావు అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అలాగే నాకు ఒకటి బాగా అనిపించింది ఏంటంటే రాజకీయ పార్టీలు ఏది అంటే రికగ్నిషన్ చేయకుండా పిల్లల కోసం అంటే ఎడ్యుకేషనల్ గ్రోత్ అనేది చేయడం వల్ల డెవలప్ అనేది వ్యూ అనేది నాకు చాలా నచ్చింది ఈ రోజు మీ కాలేజ్ నుంచి ఫస్ట్ ఎప్పుడు లేంది ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అన్ని గవర్నమెంట్ కాలేజ్ కి అప్లై చేయడం ప్రోగ్రామ్ చాలా హ్యాపీగా అనిపించింది మళ్ళీ ప్లస్ ఒక్కొక్క కాలేజెస్ కి ఒక్కొక్కరికి వెళ్ళడం అలా మా కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రావడం చాలా హ్యాపీగా అనిపించింది సీసీ క్యామ్స్ గురించి బయట పెట్టించండి సార్ అని నన్ను అప్పుడు మాట్లాడినప్పుడు చాలా భయం వేసింది కాకపోతే ఆయన సార్ ఆన్సర్ ఇచ్చిన దానికి సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే చెప్పడం ఆన్సర్ మాత్రం చాలా హ్యాపీ మాట్లాడే అన్నిటికీ ఆయన ఆన్సర్ ఇచ్చింది చాలా బాగుంది అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి మాట్లాడతారని అలానే మిడ్డే మ్యాన్స్ తో మాతో పాటు కూర్చొని తింటారు అనుకోలేదు కూర్చున్నారు అలానే బాగా మాట్లాడారు లోకేష్ సార్ మా కాలేజీని సెలెక్ట్ చేసి ఈ కాలేజ్కి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నారు ఐ ఫీల్ సో ప్రౌడ్ ఐ వెరీ హ్యాపీ సార్ చాలా ఆనందంగా ఉంది సార్ ఆయన ఇక్కడ దాకా వచ్చి ఇంట్రాక్ట్ అవ్వడం మా సమస్యలు ఏమేమి ఉన్నాయని అడగడం అందరితో కలవిడిగా మాట్లాడడం అమ్మ చెల్లెళ్ళారా అని చాలా ఆనందంగా ఉంది సార్ మాకు చాలా ఆనందంగా అనిపించింది ఎందుకంటే ఇప్పటిదాకా అన్నం పథకం ఇప్పటిదాకా రాలేదు మా మేము వచ్చిన తర్వాత రావడం మాకు ఇంకా ఆనందంగా డైరెక్ట్ గా వచ్చి మేము మీకోసం మధ్యాహ్న భోజనం పథకం తీసుకొస్తాం అది పర్టికులర్ గా మీ కాలేజ్కి వచ్చి చెప్పడం ఎట్లా అనిపించింది చాలా గర్వంగా అనిపించింది అన్న ఎందుకంటే ఎన్ని కాలేజీలుగా పర్టికులర్ గా మాదే సెలెక్ట్ చేశారంటే ఉంటది కదా మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది మా అందరూ అలా నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి రావాలి అంటే ఎవరికి రాబోద్దుగా అట్లా మధ్యాహ్నం వస్తాం పడుకుని పోతాం ఇంట్లో ఏమి ఇలా పెట్టడమే పెట్టలేదు చాలా సంతోషంగా అనిపించింది అన్న లోకేష్ సార్ అలాగా మా గురించి అంత కేర్ తీసుకున్నందుకు మాకు ఒక హ్యాపీ వారు పెద్దవారైనా కానీ ఫ్రెండ్లీగా మాట్లాడారు దానికి సంతోషంగా ఉంది ముందు ఏం చెప్పినా కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ ఇప్పుడు సీసీ కెమెరాలు చెప్పారు రేపే నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పారు చూడండి అది నాకు చాలా బాగా అనిపించింది హీస్ పర్ఫెక్ట్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ అనిపించింది అంటే ఫస్ట్ ఫస్ట్ టైం టైం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటే క్లోజ్ లో చూసాం కాబట్టి కొంచెం త్రిల్ గా అనిపించింది లొకేషన్ ఎంత ఒక విషయంలో బాధపడ్డాడు ఎట్లా అంటే ఈ కాలేజీ కేవలం టూ పాయింట్ ఫైవ్ టూ రేటింగ్స్ తోనే ఉంది పాస్ పర్సెంటేజ్ కానీ పర్ఫార్మెన్స్ పర్సంటేజ్ కానీ ఖచ్చితంగా మీ నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు నా దీన్ని ఇంక్రీస్ చేస్తారు అని చెప్పి మరి మీరు ఇస్తారు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు లోకేష్ సార్ అంటే ఇదివరకు అసలు ఎప్పుడు టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ అలా ఏం లేదు టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేయలేదు ఎడ్యుకేషన్ పరంగా చాలా డల్ గా ఉన్నాము కానీ ఇప్పుడు ఇన్ని ప్రొవైడ్ చేసినప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నప్పుడు మేము ఖచ్చితంగా దాన్ని ఇంప్రూవ్ చేస్తాము పర్సెంటేజ్ ఎక్కువ తెస్తాము దానికి రెక్టింపుల్ గా ఉంటాం డిసిప్లింట్ అయ్యారు కానీ ఆ డిసప్పాయింట్ అయిన దానికి కూడా ఆయన అభివృద్ధి చేద్దాం అనుకున్నారు ఇప్పుడు అకాడమిక్ మన పర్సంటేజ్ బాగోలేదు ఇంప్లిమెంట్ చేద్దాం ఏమని చెప్పారు మీరు అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీద బాగుంటే మీ కాలేజ్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేద్దాం అని చెప్పారు మళ్ళీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగోలేదు చెప్పారు కంపల్సరీ మీరు మంచి ప్రోగ్రెస్ చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ చేద్దాం అని చెప్పారు కదా చేస్తాం సార్ హండ్రెడ్ పర్సెంట్ మేము ఇంప్రూవ్ అవుతాం సార్ మా లెవెల్ బెస్ట్ మేము చూపిస్తాం సార్ సార్ అప్పుడు అంటారు వచ్చి అవునమ్మా మీరు చేశారు నేను కూడా చేస్తానని చెప్పి అంటారు మీ కాలేజ్కి కి టూ పాయింట్ రేటింగ్ ఉంది అని లొకేషన్ చెప్పాడు ఇందాక మరి దాన్ని మీకోసం ఇంత చేశాడు కదా దాన్ని ముందు తీసుకెళ్ళి ప్రయత్నిస్తా చేస్తాం కదా కంపల్సరీగా చేస్తాం ఆ టూ పాయింట్ రేటింగ్ తర్వాత వచ్చే ఫైవ్ ఫైవ్ పాయింట్ అని చెప్పారు అందరం కలిసి సపోర్ట్ చేస్తాం యా ఖచ్చితంగా ట్రై చేస్తాం నెరవేర్చడానికి ట్రై చేస్తాం అన్నీ మాకు అసలు చేస్తున్నాడు కాబట్టి మేము కూడా అన్నీ ఒక సేవను చేయాలి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేస్తాం చాలా గర్వంగా అనిపించింది అన్నమాట అక్కడ నాకు ఇంకా ఏడుపు కూడా వచ్చింది ఏడుపు కూడా వచ్చింది ఏడ్చన్ బుస్ రూమ్స్ కూడా వచ్చాము చాలా బాగా అనిపించింది మధ్యాహ్న భోజన పథకం పట్టిన వల్ల ఏంటంటే పిల్లల్లోకి డ్రాప్ అవుట్స్ అనేవి తప్పుతాయి సార్ చాలా మంది కూడా లంచ్ బాక్స్ తెచ్చుకో ఎందుకంటే కూడా బీపీఎస్ బిలో పావర్టీ లైన్ సో వాళ్ళు లంచ్ బాక్స్ తెచ్చుకోలేకపోతున్నారు ఈ పథకం వల్ల ఏంటంటే మాక్సిమం మా గవర్నమెంట్ కాలేజీలో ఉన్న పిల్లలందరూ కూడా లబ్ధి పొందుతారు సార్ మంచి పోషకాహారం అంటే అన్ని రకాల విటమిన్స్ మనకి కాల్షియం అన్ని అవసరమైన ఎందుకంటే అమ్మాయిలు ముఖ్యంగా హెచ్పీ శాతం తక్కువ ఉంటాయి దానికి అవసరమైన రాగి మాల్ట్ చిక్కిలు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది మాత్రం చాలా ప్రయోజనకరం నెక్స్ట్ టైం మేము ఇంకా అడ్మిషన్స్ పెంచుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది సార్ మధ్యాహ్నం భోజన పథకం అనేది ఉండడం వల్ల ఈ పథకం వల్ల ముఖ్యంగా మా లోకల్ లో ఉన్న కాలేజ్ మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము అందరం అయితే చాలా హార్ట్ఫుల్ గా థ్యాంక్స్ చెప్తాం డిప్యూటీ సీఎం కి సీఎం కి లోకేష్ గారికి అందరికి ఎందుకంటే చాలా పేరెంట్స్ కి ఒక పని తగ్గినట్టు ఉంటది వాళ్ళు వర్క్ చేసి మార్నింగ్ లేస్ అన్ని చేస్తారు మనకి ఇక్కడ ఫుడ్ వస్తుంది ఇప్పుడు దాని వల్ల పేరెంట్స్ కి ఒక మా పిల్లల తింటున్నారు అన్న తృప్తి ఉంటది మా అక్క కూడా తింటున్నాం కాబట్టి ఒక హ్యాపీనెస్ థ్యాంక్స్ చాలా థ్యాంక్స్ అందరికీ బయట ఫుడ్ ఎక్కువ తినే వల్ల హెల్త్ పాస్ చేసుకున్న వల్ల కాకుండా ఈ ఫుడ్ తింటే చాలా బాగుంటుంది అని అంటే థ్యాంక్ యూ ఫర్ మిట్ ఈ పథకం వల్ల అయితే ప్రతి ఒక్క స్టూడెంట్ కి కూడా చాలా ఉపయోగం ఉంది చాలా మంచి పథకం ఎందుకంటే కాలేజ్ కి వచ్చిన పిల్లలు ఉదయాన్నే స్టార్ట్ అయిపోతూ ఉంటారు సెవెన్ ఓ క్లాక్ కి స్టార్ట్ అయిన పిల్లలు కూడా ఉంటారు ఏంటంటే వాళ్ళు చాలా మంది మార్నింగ్ ఫుడ్ తీసుకోరు అలాంటి పిల్లలు చాలా మంది ఉన్నారు సిక్ అయిపోయిన పిల్లలు ఉన్నారు ఈ ఫుడ్ అన్న తీసుకోవడం వల్ల వాళ్ళు అయితే హెల్దీగా చాలా చక్కగా ఉంటారండి ఒక్క అమ్మాయి కూడా సిక్ అయ్యే ఛాన్స్ లేదు చాలా మంచి ఫుడ్ అన్నది అందిస్తున్నారు చాలా ఉపయోగం ఎందుకంటే మార్నింగ్ చాలా ట్రావెల్ చేసి రావాల్సి వస్తుంది మార్నింగ్ మమ్మీ వాళ్ళ డ్యూటీస్ కి గట్రా వెళ్ళిపోతారు వెళ్ళిపోతే మేమే కుక్ చేసుకుని ఒక్కొక్కసారి మేమే తినకుండా వచ్చేస్తాం చాలా ఆకలిగా ఉంటది బయట కొనుక్కొని వల్ల జంక్ ఫుడ్ అవన్నీ తింటే స్టమక్ పెయిన్ అవన్నీ పడతారు ఇప్పుడు సీఎం సార్ పెట్టినవి కొంచెం హెల్తీగా ఉంటది అని ఈ పడకం ద్వారా చాలా మంది పిల్లలకి దూర ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఎందుకంటే చాలా మంది పిల్లలు దూరం రావడం వల్ల ఒక్కొక్కసారి ఫుడ్ తీసుకురాకపోవడం లంచ్ బాక్స్ తెచ్చుకోకపోవడం వల్ల చాలా మంది నేర్సంతో ఇటు చదువుకోలేక స్థితిలో ఉండడం వల్ల గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించింది మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టారు కదా ఏమనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది మేము చాలా కష్టపడి మా పేరెంట్స్ మరి మధ్యాహ్నం కావాల్సినవన్నీ తెప్పిస్తారు మా చాలా కష్టపడి ఇంటి దగ్గర ఉండి తెచ్చుకోవడం వల్ల కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కానీ ఇటు ఒక్కమ్మ పథకం పెట్టడం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరి మధ్యాహ్నం పోతు పోతున్న పథకం పెడుతున్నారని ఫుడ్ బాగానే మేము ఇక్కడ తినడం వల్ల మా పేరెంట్స్ కూడా కొంచెం ఉపయోగపడుతుంది ఎందుకంటే ఉదయాన్నే చాలా లేట్ అవుతుంది కాలేజ్ ఇలా పథకం పెట్టడం వల్ల ఎవరికి ఒక్క తినే వాళ్ళకి మంచి ఆహారం దొరుకుతుంది ఈ ఆహారం ద్వారా రోజుకి పన్నెండు వందల క్యాలరీలు నూట ఇరవై గ్రాముల ప్రోటీన్ పిల్లలకు అందుతుంది ఇంత ఆహారం తినడం వల్ల వాళ్ళు క్లాసుల్లోనే కాదు ఏ యాక్టివిటీ అన్నా చాలా చురుగ్గా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంది మా పేరెంట్స్ తక్కువ సాలరీ అది వచ్చిన వాళ్ళకి టైం సరిపోకుండా ఉన్న వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి అందరికీనా ఫుడ్ వండిస్ పెట్టడానికి ఫీల్ అవుతూ ఉంటది ఇప్పుడు ఇలా వేలా పెడుతున్నప్పుడు హాస్టల్ ఫుడ్ కూడా కొంతమంది హాస్టల్ లో తింటున్న ఇన్ఫెక్షన్స్ అవి అయిపోతున్నాయి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి కూడా ఈ ఫుడ్ తినడం వల్ల కొంచెం హ్యాపీనెస్ వస్తుంది నెక్స్ట్ హెల్త్ కూడా బాగుంటది భోజనం అందరూ హెల్దీగా ఉంటారు మళ్ళీ న్యూట్రిషనల్ వాల్యూ కూడా పెరుగుతుంది పిల్లలందరికీ వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది ఇది పథకం పెట్టడం వల్ల అందరికీ చాలా మంచి పని చేశారు అంటే చాలా మంది మంచి ఉపయోగం ఉంది అంటే ఎంత కష్టపడి దూరం నుంచి కూడా వస్తారు ఎంతో మంది కష్టపడి ఇక్కడ క్యారేజ్ టైప్ లో ఉండడం చాలా కష్టంగా ఉంటది పథకం వల్ల చాలా మంది హ్యాపీగా కూడా ఉంటారు మంచి పథకం